ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు మనం శ్రీమన్నారాయణీయం నుండి మొదటి దశకం నుండి 9వ శ్లోకం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా 9వ శ్లోకం. కారుణ్యాత్ కామమన్యం దదతి ఖలు పరే స్వాత్మదస్త్వం విశేషాత్ ఐశ్వర్యాదీసతేన్యే జగతి పరిజనే స్వాత్మనోపీశ్వరస్త్వం త్వయ్యుచ్యైరారమంతి ప్రతిపదమధురే చేతనాస్పీతభాగ్యాః త్వం చ ఆత్మా రామ ఏవేతి అతుల గుణగణాధార సౌరే నమస్తే. దీని భావమేమనగా, ఓ కృష్ణ, ఇతర దేవతలు భక్తుల యందు కలుగు కరుణచే వారి కోరికలను తీర్చెదరు. నీవు మాత్రము భక్తులకు నీ ఆత్మనే ఇచ్చెదవు. ఇతర దేవతలు తమ శక్తులచే లోకమును పరిపాలించగలరు. నీవు జీవుల చిత్తములయందు జ్ఞానానందముతో ప్రకాశించుచు జగత్తునే పరిపాలించుచున్నావు తండ్రి. నీ నామమును ఉచ్చరించుచు ఆనందమును పొందు భక్తుల ఆత్మలతో రమించు ఆత్మారాముడివి నీవు. పోలికలేని సత్వగుణములకు నిలయమైన సౌరి నీకు నమస్తే. దీని వ్యాఖ్య ఏమనగా, భట్టతిరి గారు ఈ శ్లోకాలలో వ్యక్తీకరించినది భగవద్గీతలో స్వామివారు బోధించిన మార్గానికి అనుష్ఠానపరంగా భాసిస్తుంది. యో యో యాం యాం తనుం భక్తః శ్రద్ధయార్చితుమిచ్చతి తస్య తస్యాచలాం శ్రద్ధాం తామేన విదధామ్యహం. ఇది 7వ అధ్యాయంలో 21వ శ్లోకం. అయితే భక్తుడు ఏ దేవతా స్వరూపములను భక్తి శ్రద్ధలతో పూజింప నిశ్చయించుకొనునో ఆ భక్తునకు ఆ దేవతల యందే భక్తి శ్రద్ధలను స్థిరముగా నేనే కలుగచేయుచున్నాను. భగవద్భక్తి, అది శ్రీకృష్ణుల వారిపై భక్తి అనేది ఎంతో పవిత్రమైనది అయి శాశ్వత విషయాన్ని తెలుసుకున్న భక్తులకే అవగతం అవుతూ ఉంటుంది. కానీ ప్రపంచంలో కృష్ణ భక్తికి దూరంగా ఉంటూ వేరే దేవీ దేవతలను కోరికలతో పూజిస్తూ ఉంటారు. సాక్షాత్తు శ్రీకృష్ణుల వారు ఉండగా వేరే దేవీ దేవతల మీద భక్తి ఎందుకు కలుగుతుంది అన్న ప్రశ్నకు స్వామివారే సబబు ఏమంటున్నారో చూడండి. తన పైన కాకుండా ఇతర దేవీ దేవతలపై భక్తి కలగటం అన్నది తనే స్ఫురింపచేస్తూ ఉంటాను అంటున్నారు. ఏ ఏ భక్తులు తమ కోరికలు తీర్చుకునేందుకు వేరే దేవీ దేవతలను ఉపాసిస్తూ ఉంటారో వారికి ఆ భక్తికి కావలసిన దృఢత్వాన్ని ఇచ్చి అది సాధించేలా వ్యవహరిస్తున్నారు. ఇక ఒక విధంగా ఆ ఆత్మలో ఉన్న పరమాత్మే వారిలో ఆ భక్తిని స్థిరపరిచి వారు కోరుకున్న భోగాల్ని పొందేలా చేస్తారు. సతయా శ్రద్ధయా యుక్తః తస్యారాధనమీహతే లభతే చ తతః కామాన్ మయైవ విహితాన్ హితాన్. ఇది 7వ అధ్యాయంలోని 22వ శ్లోకము. అట్టి భక్తుడు తగిన భక్తి శ్రద్ధలతో ఆ దేవతనే ఆరాధించును. తత్ఫలితముగా నా అనుగ్రహం వలననే ఆ దేవత ద్వారా ఫలములను అతడు పొందుచున్నాడు. కోరికలతో వేరే దేవీ దేవతలను ఆరాధించే వాళ్లకు వాళ్ళు పొందే వరాలను వేరే దేవతలు అనుగ్రహిస్తున్నారు అని అనిపించినా నిజానికి అవి ఆ పరమాత్ముడైన శ్రీకృష్ణుల వారు అందించిందే అని మనం అర్థం చేసుకోవాలి. అన్యదేవీ దేవతలకు వారంతట వారుగా ఈ వరాలను అనుగ్రహించే శక్తి కలిగి ఉండరు. శ్రీకృష్ణుల వారు అనుగ్రహిస్తేనే వీరు దానిని ఇవ్వగలుగుతారు. కాకపోతే అది అర్థం చేసుకొని వారు ఆ పరదేవతలే వరదేవతలు అనుకొని మురిసిపోతూ ఉంటారు. ఇదండి మొదటి దశకంలోని 9వ శ్లోకం గురించి దాని భావాన్ని అర్థాన్ని తెలుసుకున్నాం కదా. మళ్ళీ మీ ముందుకు 10వ శ్లోకంతో వస్తాను. అంతవరకు నమస్తే. శ్రీకృష్ణాయ పరబ్రహ్మణే నమః. నారాయణ అఖిల గురో భగవన్నమస్తే. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు.